హాయ్ అండి, హలో అందరికీ, welcome back to Priya Mahalakshmi channel. ఈరోజు ఏంటి వీడియో అంటే మీకు ఆల్రెడీ తమిళ చూస్తే అర్థమైపోయే ఉంటుంది ఏంటి వీడియో అంటారా. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ ఎలా కంప్లీట్ చేయాలనేది మన వీడియో. ఈరోజు ఎలా కంప్లీట్ చేయాలి, అది ఎన్ని రోజుల్లో చేయాలి, వన్ ఇయర్లో చేయాలా, వన్ ఇయర్ దాటినాక చేయాలా, ఎలా చేస్తే ఎలా అవుతుంది అనేది మన వీడియో. ఎలా చేయాలి వాచ్ అవర్ అని అంటే ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను పెట్టినామనుకోండి ఛానల్, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు లోపు కంప్లీట్ చేయాలి వాచ్ అవర్. ఎంత? Four thousand watch hour. ఆలోపు కంప్లీట్ కాలేదనుకోండి, ఇంకా మన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇట్లా ఆ వాచ్ అవర్ ఎలా చేయాలని అంటే ఫుల్ వీడియోలు పెట్టుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఏ దాని మీద కంటెంట్, మనకి ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, వంటలు చేయడమా, లేదంటే కామెడీ చేయడమా, లేదంటే మనం ఏమన్నా ఇంకేమన్నా టాలెంట్ మనలో ఉందా అనేది అట్లాంటివి తీసి మనం ఫుల్ వీడియో లాగా పెట్టుకుంటే అట్లా మనకు వాచ్ అవర్ అనేది యాడ్ అవుతుంటుంది. నాకు తెలిసి ఫుల్ వీడియోలు పెట్టుకుంటే బెటరు. అంతకన్నా బెటర్ ఏం చెప్పను అండి, ఎందుకంటే మా ఛానల్ కూడా ఫుల్ మానిటైజేషన్ అయింది కాబట్టి. అంతకన్నా ఈజీగా చేసేది ఏంటంటే లైవ్. లైవ్తోని చాలా ఈజీగా అని అనుకోవద్దు. ఈజీ ఇంకోటి చెప్పనండి, ఈజీ అనుకుంటే ఈజీ అవుతుంది ఏదైనా సరే. మనం కష్టం అనుకుంటే కష్టం అవుతుంది ఏ పనైనా సరే. మనం అది ఇష్టంతో చేస్తే ఆ ఇష్టం అనేది, కష్టం అనేది మనకు తెలియకుండా అది మనకు ఆటోమేటిక్ అయిపోతూ ఉంటుంది. కష్టపడితే ఇది కష్టము అని అనుకోవద్దు మనం, అది ఇష్టం మనకి అని ఇష్టంతో చేస్తే అయిపోతుంది తొందరలోనే. ఇంకోటి ఫుల్ వీడియోలు మనం స్టార్టింగ్లో ఛానల్ పెట్టి వెంట వెంటనే ఫుల్ వీడియోలు పెడితే ఎవరు చూడరు కాబట్టి షార్ట్ షార్ట్ వీడియోలు పెట్టుకోవాలి, తర్వాత లైవ్ పెట్టుకోవాలి. నాకు తెలిసి నేను లైవ్ పెట్టి లైవ్తోనే వాచ్ అవర్ కంప్లీట్ చేసిన నా watch hour four thousand complete అయిపోయింది. మా ఛానల్ ఫుల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. కాబట్టి మీకు చిన్న వీడియో, చిన్న క్లిప్ కొత్తగా పెట్టే వాళ్ళ కోసంకి చిన్న చిన్న టిప్స్ చెప్పబోతున్నాను, చెప్తున్నాను చూడండి. అయితే లైవ్ లైవ్తోనే నాకు చాలా తెలిసి నాకు బెనిఫిట్ ఉంటుందని అనుకుంటున్నాను. ఫుల్ వీడియోలు చేయొచ్చు, ఎట్లా అంటారో వారంకి ఒకటి రెండు పెట్టుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో మనం ఎవరికి తెలియదు కాబట్టి ఒకటి రెండే పెట్టుకోవాలి, ఎంతో కొంత వాచ్ టైం అనేది వస్తుంది మనకి. అయితే లైవ్ పెట్టుకోవాలి. లైవ్ పెట్టుకుంటే ఏంటంటే ఎక్కువ మందికి పరిచయం అవుతాం, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు, అట్లా వాచ్ టైం అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఎప్పటిలోపు చేయాలంటే వన్ ఇయర్ లోపే చేయాలి. మరి వాచ్ టైం అనేది వన్ ఇయర్ దాటింది అనుకోండి, ఇంకా వాచ్ టైం మొత్తం తగ్గిపోతూ ఉంటుంది, మన వాచ్ టైం మొత్తం పడిపోతుంది కిందికి. అదే వన్ ఇయర్ లోపు అయింది అనుకోండి లక్కీ. నేనైతే చాలా లక్కీ, ఎందుకంటే నాకు వన్ ఇయర్ కూడా కాదండి, ఒక ఆరు నెలల్లోనే నా వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ఎంత కష్టపడ్డానో మీరు చూసే ఉంటారు. నేను ఎవరిన కాదు, ప్రియ మహాలక్ష్మిని.
Priya Mahalakshmi channel అంటే చాలామందికి చాలామందికి తెలిసే ఉంటుంది, మన వీడియో చూసే వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుంది. అయితే మా మా ఛానల్ పెట్టి ఒక ఆరు నెలలకి మాకు ఫుల్ మానిటైజేషన్ అనేది అయిపోయింది. అంత ఈజీగా ఏం కాలేదు అండి బాబోయ్, చాలా కష్టపడాలి. కానీ నేను దాన్ని ఇష్టంతో చేసిన కాబట్టి ఆ కష్టం అనేది నాకు అంత తెలియలేదు. చాలా ఇష్టంతో చేసిన నేను. ఇష్టంతో చేస్తే కష్టం అనేది మనకు తెలియదని ఇది ఒక నేను టిప్ చెప్పగలను మీకు. ఏదైనా సరే, ఏ పనైనా సరే మనం ఇష్టంతో చేసినాం అనుకోండి, అది కష్టం అని అనిపించదు. ఆ చిన్న పనైనా సరే కష్టం అని అనుకుంటూ చేస్తాం చూడండి, అది చాలా కష్టం అసలు. ఇది ఒక్కటి నేను చెప్పగలను. ఓకే, ఇంకా పాయింట్లోకి వద్దాం, వీడియోలోకి వద్దాం. ఇంకోటి ఏంటంటే షార్ట్ వీడియోలు పెడతాము, కానీ షార్ట్ వీడియోలకు మనకు వాచ్ టైం అనేది రాదు. మనకు వస్తుంది కానీ మనకు కౌంట్ కాదు. మనకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్లకి షార్ట్ అస్సలు పనికి రాదు. వస్తే గిస్తే మనకి ఫుల్ వీడియోలో వాచ్ టైం రావాలి, లైవ్ వాచ్ టైం రావాలి. ఈ రెండు వాచ్ టైంలు వస్తేనే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ టైం ఒక సంవత్సరం లోపు కావాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, చెప్పే ఉంటాను మీకు, ఒక చెప్తున్నాను మామూలు నేను పెట్టిన ఛానల్ టైం చెప్తున్నాను. మేము పెట్టింది రెండు వేల నాలుగు నవంబర్లో పెట్టాము. మాకు ఇప్పుడు రెండు వేల ఐదు నవంబర్ రాలే ఇంకా. నవంబర్ లోపు మా ఛానల్ ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. మేము మేము లక్కీగా లక్కీ మేమైతే పేర్లోనే Priya Mahalakshmi ఉంది కాబట్టి ప్రియ లక్కీ, లక్కీగా మాదైతే ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. ఎట్లా four thousand watch hour complete అయిపోయింది. అట్లా నేను కష్టపడి చేసిన అయిపోయింది. కొన్ని కొన్ని ఛానల్ వాళ్ళు ఉన్నారు, వాచ్ టైం కావట్లేదు, ఎలా ఎలా చేయాలి అక్క, ఎలా చేయాలి ప్రియ అని చాలామంది అడుగుతున్నారు. ఎట్లా చేయాలని అంటే మనం అది ఇష్టంతో కష్టపడకుండా ఇష్టంతో చేస్తే లైవ్ అయినా సరే ఫుల్ వీడియోలు అయినా సరే చాలా కష్టపడాలి. ఫోర్ థౌసండ్ వా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది ఎందుకు ఇచ్చి యూట్యూబ్ వాళ్ళు అని అంటే, వాళ్ళు మామూలుగా యూట్యూబ్ అని అంటే వాచ్ అవర్, వాచ్ అవర్ అంటే యూట్యూబ్. వాచ్ అవర్ ఒకటి నెగ్గినాం అనుకోండి యూట్యూబ్ నెగ్గొచ్చు అని నేను చెప్పగలను. ఎందుకంటే వాచ్ అవర్ నెగ్గడమే పెద్ద టాస్క్ ఇక్కడ యూట్యూబ్లో. ఫోర్ థౌజండ్ నాలుగు వేల గంటలండి, ఒకటా రెండా మూడా నాలుగు, నాలుగు వేల గంటలు. ఈ నాలుగు వేల గంటలు నెగ్గడమే పెద్ద యుద్ధం యూట్యూబ్లో అని నేను చెప్పగలను. ఎందుకంటే ఈ నాలుగు వేల గంటలు దాటి మనం ముందుకు వచ్చినామంటే అక్కడే సక్సెస్ అనేది మనం పొందినామన్నమాట. సక్సెస్ అనేది వచ్చింది మనకి. నాలుగు వేల గంటలు చేయడమే పెద్ద సక్సెస్, అది పెద్ద గిఫ్ట్ మనకి యూట్యూబ్ ఇచ్చిన గిఫ్ట్. అందుకోసం మనకు ఆ నాలుగు వేల గంటలు పెట్టిర్రు. ఆ కష్టం కనుక మనకు తెలిస్తే యూట్యూబ్లో ముందుకు వెళ్తాము, సక్సెస్ అయిపోయినామంటే అయిపోయినట్లే. ఇంకా నాలుగు వేల గంటలు చేసినామంటే సక్సెస్ ఇంకా అంతే అంతే ఇంకా. ఎందుకంటే నేను చేసిన నాకు తెలుసు, ఆ సక్సెస్ అనేది నేను చూస్తున్నా నాకు వచ్చింది కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఇంకోటి ఏం చేయాలంటే వాచ్ అవర్, వాచ్ అవర్ తగ్గిపోతుంది అని అంటున్నారు కొందరు. ఎట్లా తగ్గిపోతుందంటే మనము రోజు లైవ్ షార్ట్ వీడియోలు పెడతా ఉంటాం కదా, కొన్ని రోజులు ఒక నెల రెండు నెలలు ఏదైనా పని ఉండే ఏది ఉండే అట్లా ఆపేసినాం అనుకోండి, వాచ్ లైవ్లు ఇంకా షార్ట్ వీడియోలు ఆపేస్తే కూడా కొంచెం వాచ్ టైం తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు యాక్టివ్గా ఉన్నట్లు ఉండాలన్నమాట. ఎప్పుడు యాక్టివ్గా రోజు ఒక్కసారి కాకపోయినా రెండు రోజులకు ఒకసారైనా పెడుతుంటే ఏమవుతుందంటే వాచ్ టైం అనేది తగ్గదు. అయితే.
మనం ఇట్లా ఒక రెండు మూడు నెలలు కంటిన్యూగా బంద్ చేసినాం అనుకోండి, అయితే మన లైవ్కి వచ్చేటోళ్ళు మన వీడియోలు చూసేటోళ్ళు మొత్తం రారు, మన నోటిఫికేషన్ వాళ్ళకి వెళ్ళదు. ఇంకా అట్లాగే వాచ్ టైం కూడా కొంచెం తగ్గిపోతుంది. నేను నేను చూసింది నేను చెప్తున్నాను, నాకు కూడా అట్లా అయింది కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉండాలి, కంటిన్యూగా లైవ్ చేయాలి, ఫుల్ వీడియో చేయాలి, రోజుకు ఒక నాలుగైదు షార్ట్లు పెట్టుకోవాలి, ఫాలోవర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి. ఇప్పుడు మనకు మానిటైజేషన్ రాకముందు ఇన్కమ్ డబ్బులు ఏం రావు కాబట్టి మనకి వ్యూస్ వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు, సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్లు వస్తారని చెప్పేసి షార్ట్ వీడియోలు షార్ట్ వీడియోల వల్ల మనకి సబ్స్క్రైబర్లు వస్తారు, ఇంకా లైవ్ వల్ల కూడా మనకి సబ్స్క్రైబర్లు వస్తారు. అయితే మెయిన్ మన వీడియో వాచ్ అవర్ గురించి కాబట్టి వన్ ఇయర్ లోపు వాచ్ అవర్ చేసుకోవాలి. చేసుకోలేదంటే మన ఛానల్ పెట్టి వేస్ట్ అసలు. ఎందుకంటే వన్ ఇయర్ దాటిపోయింది అంట దాటిపోయింది అనుకోండి, ఎంత కష్టపడ్డా వేస్ట్. మళ్ళీ ఫస్ట్ ఛానల్ పెట్టినట్లే, వన్ ఇయర్ దాటిపోయిందంటే మళ్ళీ ఫస్ట్ ఛానల్ పెట్టినట్లే, మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టి మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి వాచ్ అవర్ కంప్లీట్ స్టార్ట్ చేయాలి. అది అంత కష్టపడేదానికన్నా ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడే ఆ వాచ్ టైం అనేది ఏదో మనం కంప్లీట్ చేసుకుంటే కొంచెం కష్టం ఎక్కువ పడి, కొంచెం ఇప్పుడు పడుతున్న దానికన్నా ఇంకొంచెం కష్టం ఎక్కువ పడి ఆ వాచ్ టైం ఇదే సంవత్సరంలో కానీ ఇదే సంవత్సరంలో కానీ ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇక మళ్ళీ వచ్చే ఇంకా మళ్ళీ వచ్చే ఈ ఈ సంవత్సరం దాటిపోతే తగ్గిపోతుంది కదా, మళ్ళీ పెట్టాల్సిన అవసరం ఉండదు, పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అబ్బా ఫోన్లే అన్నట్లు ఉంటుంది. కాబట్టి ఇష్టంతో చేస్తే ఏదైనా సరే అది కష్టం అనిపించదు. మీరు ఇష్టంతో చేసి వాచ్ టైం వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేయండి. లే వన్ ఇయర్ దాటిందంటే ఇంకా మీ ఛానల్ గోవింద అంతే, అంతగా అంతే చెప్పాలి. ఎందుకంటే ఇంకా వేస్ట్ కదా, మరి ఏం చేస్తాం వాచ్ టైం లేదని. అక్కడ ఎన్ని వీడియోలు పెట్టి సరే, ఎన్ని డ్యాన్సులు వేసినా సరే, ఎంత కామెడీ చేసినా సరే, కానీ మనం ఎంత చేసినామా, ఎన్ని సబ్స్క్రైబర్లు, యాభై వేల సబ్స్క్రైబర్లు ఉన్నారా, మనకు లక్ష ఉన్నారా అన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. మనకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయిందా, మన ఛానల్ ఫుల్ మానిటైజేషన్ అయిందా అన్నదే ఇంపార్టెంట్ ఇక్కడ. అది point. Watch time main important కాబట్టి వన్ ఇయర్ లోపు కుదిరితే చాలా కష్టపడి ఈ వాచ్ టైం అనేది కంప్లీట్ చేసుకోండి. వన్ ఇయర్ దాటిపోయిందంటే మీరు ఛానల్ పెట్టిన వేస్ట్, అది వేస్ట్ అంటే వేస్ట్, ఇంకా అంత ఓపిక మళ్ళీ స్టార్ట్ చేయాలి, అది అంత పెద్ద ఇది. కాబట్టి వన్ ఇయర్ లోపు నాలాగే చాలా కష్టపడండి. ఈ ప్రియ ఎంత కష్టపడ్డదో మీరు చూసే ఉంటారు. చూసింటే మాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకొన్ని ఇట్లాంటి అప్డేట్స్ మీకు ఏమన్నా కావాలి అంటే, ఏమైనా డౌట్స్ వస్తున్నాయి అని అట్లా అట్లా అని అంటే, ఏమన్నా కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి అక్క అడుగుతారు నాకు లైవ్లో కూడా. ఏమడుగుతున్నారంటే, అక్క మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం అక్క, మరి ఎట్లా పెట్టాలి, మీకు సబ్స్క్రైబర్ ఇట్లా వస్తున్నారు, బాగా పెరుగుతున్నారు, షార్ట్ ఎట్లా పెట్టాలి, వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, ఇంకోటి రోజు ఎన్ని పెట్టాలి, ఇవన్నీ అడుగుతున్నారు. అవన్నీ డౌట్స్ ఏమన్నా ఉంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు నా తరపున ఇంకేమన్నా నాకు తెలిసినే చెప్పాలి అని నేను అనుకుంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ ఆన్సర్కి నేను రిప్లై ఇస్తాను. మీకోసం ఇంకో వీడియో చేసి పెడతాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చూశారు కదా, watch time video. Watch time ఎన్ని రోజుల్లోపు చేయాలి, అది ఎంత చేయాలి, ఎలా చేయాలి, ఎలా కష్టపడాలి అనేది మన వీడియోలో చూసేశారు కదా. ఫుల్ వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నాను. చూసినందుకు thank you so much ప్రతి ఒక్కరికి.
లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి పక్కనున్న బెల్ కూడా నొక్కాలి. బాయ్ మరి ఉంటా, tata, bye bye. Thank you so much చూసినందుకు thank you.